పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క బీజేపీ వస్తుందా రాదా అని ఎదురు చూస్తూ వాళ్ళ పొత్తులో ముందుకెళ్తా ఉన్నారు. ఇక తదుపరి కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, ఇండియా కూటమిలో భాగస్వామ్యులైన పార్టీలతోనే పొత్తు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో బరిలో దిగబోతా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేసుకుంటా ఉన్నాడు. ఇక్కడ విశేషం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఈక్వల్ పోటీ అనేది జరగబోతుందని మనందరూ తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు సీఎం. ఇప్పుడు విషయం ఏంటంటే పూర్తి స్థాయిలో షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్గా చేరబోతున్నారు. అంటే జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆమెను స్టార్ క్యాంపెయినర్గా ప్రకటించబోతా ఉన్నారు. ఆమెకి ఏపీపీసీసీ అధ్యక్ష పదవి ఇస్తారంటే ఆమె నాకు వద్దు ఐదు అని చెప్పడం జరిగింది. బ్రదర్ అనిల్ కుమార్ గారు ఆల్రెడీ మత ప్రచారకులుగా ఉన్నారు కాబట్టి ఆ ప్రాంతంలో ఏదైతే ఆ మత ప్రచారకులతో టచ్లోకి వెళ్ళి మనం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఉంటున్నాం, ఖచ్చితంగా మీరు మనకే సపోర్ట్ చేయాలి ఐదు అని చెప్పి ఆల్రెడీ టచ్లోకి వెళ్ళాడంట. ఇవన్నీ ఒకటి ఒకటి సినారియో ఎలా ముందుకెళ్తుందంటే అతి త్వరలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరితే జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్సా ప్లస్సా అనే చర్చ మొదలైంది. ఇప్పుడు మైనస్ are plus అని చూస్తే ఓ పక్క వీళ్ళు పొత్తు వాళ్ళు పొత్తు అందరు పొత్తు పెట్టుకొని ఎవరికాళ్ళు పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేస్తున్నాడని ప్రజల్లో బలంగా వెళ్ళిపోద్ది. రెండో అతిపెద్ద పాయింట్ ఏంటంటే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తే ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు అయితే మాత్రం చూస్తూ ఉండరు. Because Rajasekhar Reddy గారు పూర్తి స్థాయిలో ఆ ఓట్ బ్యాంక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి టర్న్ అయిపోయింది, ఖచ్చితంగా టర్న్ అయిపోయింది. ఆమె వచ్చి కాంగ్రెస్ పార్టీ అది ఇది ఎంత ఎంత ట్రై చేసినా లేదు. ఇప్పుడు ఆమె బహుశా కాంగ్రెస్ పార్టీని ఆమె బతికియాలని చూసింది. నాకు తెలిసి ఉన్న పరువు పోగొట్టుకోవడం తప్పితే ఏమీ లేదు. రాజకీయాల్లో ఆమె తెలంగాణలో ఫెయిల్ అయిపోయారు. అంత పాదయాత్ర చేసి పోటీ చేయకుండా చివరి దాకా వీళ్ళని చేస్తాం వీళ్ళని చేస్తాం ఐదు అని చెప్పి పార్టీ పెట్టి ఆమె ఫెయిల్ అయిపోయారు. సైమల్టేనియస్లీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి కూడా ఖచ్చితంగా ఆమె రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ అనే ఒక గుర్తింపు తప్పితే ఆమె ఏది తెచ్చుకోలేక ఇబ్బంది పడతారని మాత్రం వాస్తవంగా ప్రజల్లో అయితే చర్చ నడుస్తూ ఉంది. ఏముంది, నియోజకవర్గానికి 1000 ఓట్లు కూడా రాని పరిస్థితి షర్మిల గారు స్టార్ క్యాంపెయినర్గా తిరిగిన చోట వచ్చింది కూడా. కాంగ్రెస్కి ఎవడేయడు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు స్థితిగతులు మనకు తెలిసి చూస్తూ ఉంటాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ గురించి అసలు చర్చ అనేది ఉండదు. అటువంటి చోట ఏమొచ్చి ఉన్న పరువు పోగొట్టుకోవడం తప్పితే ఏమీ లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ అవుద్ది.